హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికైతే ఏపీ ప్రభుత్వం పెద్ద శుభవార్త తీసుకొచ్చింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది పింఛన్కు అర్హతగా ఉన్నట్లు ఏపీ పంచాయతీరాజ్ శాఖ అయితే తెలిపింది. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ అందేలా చూస్తామని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. అయితే గతంలో 50 సంవత్సరాలకి పింఛన్ అందిస్తామని చెప్పారు. అలాగే వృద్ధాప్య, ఒంటరి మహిళ, వికలాంగ పింఛన్లు అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పింఛన్లు అప్లై చేసుకోవడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నాడు. అయితే గతంలో 50 సంవత్సరాలకే పింఛన్ అందిస్తామని చెప్పాడు. కానీ ఎంతవరకు 50 సంవత్సరాలకే పింఛన్ అందిస్తాడనేది మనం వేచి చూడాల్సిందే. రాష్ట్ర పరిస్థితి దృష్ట్యా 50 సంవత్సరాలకే పింఛన్ అందించకపోవచ్చు. ఎవరైతే 60 సంవత్సరాలు దాటి ఉంటారో వారికి ఖచ్చితంగా పింఛన్ అనేది మంజూరు అవుతుంది. 60 సంవత్సరాలు దాటిన వారు పింఛన్ అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదట మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 60 సంవత్సరాలు దాటి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ అండ్ ఇన్కమ్ certificate ఉండాలి. మీ ఇంటి యొక్క కరెంటు బిల్ ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే చాలు, మీరు వృద్ధాప్య పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగ పెన్షన్ పొందాలన్నా కూడా మీకు ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది 40% కంటే ఎక్కువగానే ఉండాలి. అలాగైతేనే మీకు వికలాంగ పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. అలాగే caste certificate and income certificate కూడా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే చాలు, మీరు కూడా వికలాంగ పెన్షన్ పొందవచ్చు. ఒంటరి మహిళ పెన్షన్. ఒంటరి మహిళ పెన్షన్ పొందాలన్నా కూడా మీ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మీకు ఏజ్ అనేది 35+ ఉండాలి. అలాగే caste certificate and income certificate ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు ఉండాలి. ఇవన్నీ ఉంటే మీరు కూడా ఒంటరి మహిళ పెన్షన్ పొందవచ్చు. ఒంటరి మహిళ వృద్ధాప్య పెన్షన్ వచ్చేసి 4,000 రూపాయలు అందిస్తారు. వికలాంగ పెన్షన్ వచ్చేసి 6,000 రూపాయలు అందిస్తారు. పెన్షన్ అప్లై చేసుకోవడానికి జనవరి నుండి ప్రారంభిస్తారని ఇప్పటికే ఏపీ మంత్రులైతే చెప్పుకుంటూ వస్తున్నారు. ఎంతవరకు అందిస్తారో మనం వేచి చూడాల్సిందే. ఈ పింఛన్ల సమాచారం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మీరే ముందుగా చూడ.